మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక ఆలోచనాత్మకమైనటువంటి అంశమును నేర్చుకుందాం. ఈ అంశము మోషే శరీరమును గూర్చిన తర్కమునకు సంబంధించిన అంశము. మోషే శరీరమును గూర్చి తర్కం జరిగింది. ఎవరెవరికి మధ్య, ఎవరు కావాలనుకున్నారు, ఎప్పుడు కావాలనుకున్నారు ఇత్యాది సంగతులను ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకోబోతున్నాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు కొంతమంది ఈ విషయమై తప్పుడు ఆలోచనలతో ఉన్నారు, ఒక అపోహతో ఉన్నారు. మోషే చనిపోయిన తర్వాత పాతి పెట్టబడేటువంటి లేక పాతి పెట్టినటువంటి శవమును గూర్చి తర్కం జరిగిందేమో అని కొంతమంది అపోహతో ఉన్నారు. మోషే శరీరమును గూర్చిన తర్కము ఎవరెవరికి మధ్య జరిగింది, ఎప్పుడు జరిగింది, ఈరోజు ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకోబోతున్నాం. ఇంతకీ వ్రాయబడినటువంటి ఈ వాక్య భాగం ఎక్కడుంది అనగానే యూదా వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యంలో ఉంది. యూదా పత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూడండి. అయితే ప్రధాన దూతయైన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు, ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలుకు అపవాదికి మధ్య ఒక వాదన జరిగింది, ఒక తర్కం జరిగింది. నిజానికి ఈ వాక్య భాగం ఏ ఉద్దేశ్యంతో చెప్పబడిందంటే, మనం ఎప్పుడూ కూడా ఎవరికి తీర్పు తీర్చకూడదు. మనం ఎప్పుడూ కూడా ఎవరికి తీర్పు తీర్చకూడదు, దూషించకూడదు, తప్పుడు మాటలు మాట్లాడకూడదు. ఆ ఉద్దేశ్యంతో ఈ వాక్య భాగం ఇక్కడ పొందుపరచబడింది. చాలామంది దుష్టులు మనకు కనిపిస్తుంటారు, అవిశ్వాసులు మనకు కనిపిస్తుంటారు, అవివేకులు మనకు కనిపిస్తుంటారు, మూర్ఖులు మనకు కనిపిస్తుంటారు. వారికి దేవుని వాక్యాన్ని చెప్పడం వరకే కానీ వారిని మన స్వంత మాటలతో తిట్టడం కానీ, దూషించి వారిని పరుషమైనటువంటి పదాలతో మనము ఇబ్బంది పెట్టడం కానీ చేయకూడదు.
ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అంతటి దేవదూతే అపవాదిని దూషించలేదు, తీర్పు తీర్చలేదు, ప్రభువు నిన్ను గద్దించునుగాక అని అన్నారు అని ఈ వాక్య భాగం ఆ ఉద్దేశంతో రాయబడింది. చూడండి, తర్వాత మాటలు కూడా చూడండి. దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అపవాదిని దూషించలేదు, తీర్పు తీర్చలేదు. దూషించడానికి తెగించలేదు, తీర్పు తీర్చడానికి కూడా తెగించలేదు. దూషించి తీర్పు తీర్చ తెగింపక మరి ఏమన్నారు? మిఖాయేలు అపవాదితో ఏమన్నారు? ఆ వాదన జరిగినప్పుడు, ఆ తర్కం జరిగినప్పుడు, ప్రభువు నిన్ను గద్దించునుగాక, ప్రభువే తీర్పరి, ప్రభువే నిన్ను గద్దించును, ప్రభువే నీకు శిక్ష విధించును అని చెప్పారు. ఆ ఉద్దేశాన్ని ఇక్కడ నేర్పడానికి ఈ వాక్య భాగం రాయబడింది. అయితే ఇక్కడ తీసుకోబడినటువంటి ఉదాహరణ ఏమిటి అనగానే, మోషే శరీరమును గూర్చి తర్కం జరిగింది. ఇంతకీ మోషే శరీరమును గూర్చి తర్కం జరిగిందంటే ఏ విషయంలో జరిగింది, ఎప్పుడు జరిగింది అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఎవరెవరికి మధ్య జరిగిందో ఇప్పుడు మనకు అర్థమైంది. ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలుకు అలాగే అపవాదికి మధ్య తర్కం జరిగింది. ఎవరిని గూర్చి, ఎవరిని బట్టి? మోషే శరీరమును గూర్చి. చూడండి, మరలా చదవండి ఆ మాటలు. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు, మోషే యొక్క శరీరము ఇక్కడ సబ్జెక్ట్. మోషే యొక్క శరీరమును గూర్చి ఎవరు వాదించుకుంటున్నారు? ఒకవైపు మిఖాయేలు, మరోవైపు అపవాది. ఎప్పుడు వాదించుకున్నారు? ఎప్పుడు వాదించుకున్నారు? ఏ సందర్భంలో? అసలు వీరికి మోషే యొక్క శరీరము ఎందుకు? కొంతమంది పొరపాటు పడ్డారన్నాను కదా, అపోహతో ఉన్నారన్నాను కదా. ఏ వాక్య భాగాన్ని ఈ వాక్య భాగానికి ముడిపెట్టి అపోహపడ్డారో ఇప్పుడు మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 5-6 వాక్య భాగాలు మనం చూస్తే అక్కడ మోషే యొక్క సమాధి, పాతిపెట్టబడినటువంటి శరీరం, శవం ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు అనేటువంటి మాట వ్రాయబడింది. ఆ మాటను చదివిన తర్వాత కొంతమంది అపోహపడ్డారు, అపార్థం చేసుకున్నారు. అంటే మోషే యొక్క శవమును గూర్చి అపవాది మిఖాయేలు తర్కించుకున్నారేమో, వాదించుకున్నారేమో అని కొంతమంది అపోహపడుతున్నారు. చూద్దాం, ఈ వాక్య భాగాన్ని కూడా చదువుదాం. అపోహపడుతున్నటువంటి వాక్య భాగం మనం ఇప్పుడు చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 5వ వాక్యం, 6వ వాక్యం. యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశములో మృతి నొందెను. ఇశ్రాయేలీల కళ్ళ ముందే మోయాబు దేశంలో దేవుని సేవకుడైనటువంటి మోషే మృతి పొందాడు, అంటే చనిపోయాడు. బెత్పయోరు ఎదుట మోయాబు దేశములోనున్న లోయలో అతడు పాతి పెట్టబడెను. పాతి పెట్టబడ్డాడా? పాతి పెట్టబడ్డాడు అంటే పాతి పెట్టిన వారు ఉన్నారనేగా. పాతి పెట్టిన వారు ఉన్నారు. ఇశ్రాయేలీలు అతనిని పాతి పెట్టారు. చూడండి, బెత్పయోరు ఎదుట ఎక్కడో పాతి పెట్టారో కూడా వ్రాయబడింది, ఆ ఎగ్జాక్ట్ లొకేషన్, ప్లేస్. చూడండి, బెత్పయోరు ఎదుట మోయాబు దేశములోనున్న లోయలో అతడు పాతి పెట్టబడెను. అయితే అతని సమాధి ఎక్కడనున్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు. ఈ మాటలు రాస్తున్నప్పటికీ అలాగే ప్రస్తుతానికి కూడా మోషే యొక్క సమాధి లోయలో ఉంది. బెత్పయోరు ఎదుట ఉన్నటువంటి మోయాబు దేశంలో ఉన్న లోయలో అది ఉంది. అయితే అతని సమాధి ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికని తెలియదు. ఆ తరువాత ఆ సమాధి ఎక్కడ ఉన్నదో అందరూ మర్చిపోయారు, ఎవరు గుర్తించలేకపోయారు. ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని యూదాపత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యానికి మనము లింక్ పెట్టచ్చా? అంటే మోషే యొక్క శవమును మిఖాయేలు దాచేశాడా? మిఖాయేలు తీసుకుని వెళ్ళిపోయాడా? ఆ శవమును కావాలనే అపవాది కోరుకున్నాడా? ఆలోచించండి. అసలు మనుషుల యొక్క శవములు అపవాదికి ఎందుకు? మనుషుల శవాలను అపవాది కోరుకుంటాడా? మనిషి యొక్క శవంతో దేవునికి పని లేదు, అపవాదికి పని లేదు. పని లేదు అంటే అక్కడ అర్థం ఏంటి? పని లేదు అంటే అక్కడ అర్థం ఏంటి? ఒక శవము దేవుని కీర్తించగలదా? దేవుని స్తుతించగలదా? దేవుని కొరకు బ్రతకగలదా? దేవుని పని చేయగలదా? అలాగే ఒక శవము పాపము చేయగలదా? ఆజ్ఞను అతిక్రమించగలదా? అపవాదిని వెంబడించగలదా? ఆలోచన చేయండి. ఏమంటే శవము కూడా దేవుని పని చేస్తుందా? శవము కూడా పాపము చేస్తుందా? లేదు. శవము రెండూ చేయనేరదు, చేయలేదు. కనుక శవముతో దేవునికి పని లేదు, శవముతో అపవాదికి కూడా పని లేదు. ఒక శవమును గూర్చి మిఖాయేలు అపవాదితో వాదించవలసిన అవసరం లేదు, తర్కించవలసిన అవసరం కూడా లేదు. అలా అనుకుంటే ప్రతి నీతిమంతుని శవమును గూర్చి తర్కం జరగాలి కదా.
అవునా కదా? ప్రతి నీతిమంతుని శవమును గూర్చి తర్కం జరగాలి. ఒకవేళ మీరు ఈ విషయానికి ఒప్పుకొని, అవునండి ప్రతి నీతిమంతుని శవం దగ్గర కూడా తర్కం జరుగుతుంది, మోషేను గూర్చి వ్రాయబడింది, మిగిలిన వారిని గూర్చి వ్రాయబడలేదు, కానీ అందరి దగ్గర ఈ తర్కం జరుగుతుందని మీరు అనుకుంటే, మరి మిగిలిన వారి శవాలు కూడా కనిపించకూడదు కదా. మీకు అర్థమవుతుందా? మిగిలిన వారి యొక్క సమాధులను గూర్చి కూడా, మోషే గారి యొక్క పితరుడు మరి అబ్రహాము గారు ఉన్నారు, అబ్రహాము గారి యొక్క సమాధిని గూర్చి, అలాగే ఇస్సాకు గారి యొక్క సమాధిని గూర్చి, యాకోబు గారి యొక్క సమాధిని గూర్చి, యోసేపు యొక్క సమాధిని గూర్చి, ఆ తర్వాత మోషే గురించి వ్రాయబడింది, అహరోను యొక్క సమాధిని గూర్చి, దావీదు యొక్క సమాధిని గూర్చి వ్రాయబడాలి కదా. మన మధ్యనే ఉన్నది అంటున్నాడు. దావీదు యొక్క సమాధి మన మధ్యనే ఉన్నది. దావీదు చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు, మన మధ్య ఉంది. మోషే గారి యొక్క సమాధి కూడా మన మధ్య ఉంది, కానీ ఎక్కడ ఉందో మనకు తెలియదు అంతే. కనుక మోషే గారి యొక్క శవమును గూర్చి మాత్రమే అపవాది తరువాత మిఖాయేలు తర్కించుకున్నారు, వాదించుకున్నారు అని మీరు పొరపాటు పడకండి. అసలు శవమును గూర్చి ఎవరూ కూడా తర్కించుకోరు, వాదించుకోరు. శవములు మనకే అవసరం లేదు, దేవునికెందుకు, అపవాదికెందుకు? శవము దేవుని పని చేయలేదు, దేవునికి అవసరం లేదు. శవము పాపము చేయదు, సాతానుకి అవసరం లేదు. మరి ఎవరు అవసరం? బ్రతికి ఉన్నవారు అవసరం. బ్రతికి ఉన్నవారు మనకే అవసరమే. మనం బ్రతికున్నాం గనకే మన చుట్టూ ఉన్నవారితో, మన బంధువులతో, మన రక్త సంబంధికులతో, మన ఇంట్లో మనం ఉంటున్నాం. అదే మనం శవంగా మారిపోతే, అంటే ప్రాణము ఆత్మ ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోతే ఉంచుకుంటారా? ఈ దేహాన్ని ఉంచుకుంటారా? అవసరం ఉందా? మనుషులకే అవసరం లేదు. అలాగే దేవుని పని కూడా చనిపోయినటువంటి శవం ద్వారా జరగదు. పాపము కూడా చనిపోయినటువంటి శవము ద్వారా జరగదు. మరి ఇక్కడ యూదాపత్రికలో వ్రాయబడినటువంటి వాక్య భాగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? యూదాపత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యంలో మోషే శరీరమును గూర్చి మిఖాయేలు అపవాది తర్కించుకున్నారు. ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అపవాది తర్కించుకున్నారు, వాదించుకున్నారు. నాకు కావాలి అంటే నాకు కావాలి అని వారు వాదించుకున్నారు, తర్కించుకున్నారు అని వ్రాయబడినటువంటి వాక్య భాగం యొక్క అర్థం ఏంటి అనగానే, మోషే యొక్క జీవితాన్ని మీరు చూడండి. మోషే గారు పుట్టిన దగ్గర నుండి ఆయన మరణించేటంత వరకు కూడా ఆయన జీవితాన్ని మీరు చూడండి. సుమారు 120 ఏండ్లు, 120 ఏండ్లు. ఈ 120 ఏండ్ల జీవిత కాలాన్ని మీరు చూస్తే మోషే గారి యొక్క బ్రతుకులో ఆయన భూమి మీద జీవించి ఉన్నటువంటి కాలంలో అడుగడుగున మిఖాయేలు మోషే గారిని కాపాడుతూ వస్తున్నాడు. అపవాది అయిన వాడు మోషేను సంహరించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎలా చెప్పగలరు మీరు ఆ విషయాన్ని నన్ను అడిగితే, మోషే గారు పుట్టినప్పుడు ఒక భయంకరమైనటువంటి ఆజ్ఞ అమలులో ఉంది. ఐగుప్తు దేశం అంతటా కూడా మోషే గారు పుట్టినప్పుడు ఒక భయంకరమైనటువంటి ఆజ్ఞ అమలులో ఉంది. అదేంటి? ఆడపిల్లలనైతే బ్రతకనిస్తున్నారు, మగపిల్లలనైతే పుట్టి పుట్టగానే చంపేస్తున్నారు. ఆ విషయం తెలిసిందంటే చంపేస్తున్నారు. ఫరో ఆ ఆజ్ఞ ఇచ్చేసాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు విపరీతంగా పెరిగిపోతున్నారు, గోషెను దేశం అంతా కూడా నిండిపోయింది. ఇక ఇలాగే వీరు నుంచేస్తే రేపొద్దుట మేము వీరికి బానిసలం అయిపోతాం, వీరి జనసంఖ్య పెరిగిపోతుంది, ఐగుప్తీయుల యొక్క జనసంఖ్య తగ్గిపోతుంది, మనం అల్ప సంఖ్యలోనికి వెళ్ళిపోతాం, వారు అధిక సంఖ్యలోనికి వెళ్ళిపోతారు, కనుక మగపిల్లలనైతే చంపేయండి అని ఫరో ఆజ్ఞ ఇచ్చేశాడు. అంటే అపవాది అయిన వాడు ఫరో ద్వారా పనిచేస్తున్నాడు. మోషే పుట్టినప్పుడు పుట్టుకలోనే మోషేను సంహరించాలి అనేటువంటి ఆలోచన అపవాదిది. మరి మిఖాయేలు వాదిస్తున్నాడు, తర్కిస్తున్నాడు, మోషే చనిపోవడానికి వీలు లేదు, మోషే ఇశ్రాయేలీయులను నడిపించే నాయకుడు, ఈ ఐగుప్తీయుల యొక్క బానిసత్వంలో నుండి విడిపించే విమోచకుడు. దేవుడు ఈ మోషేని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మోషేను కాపాడే పని మిఖాయేలుది, మోషేను సంహరించాలి అనేటువంటి ఆలోచన అపవాదిది. కనుక మోషే పుట్టినప్పుడు మోషే యొక్క తల్లి మోషేను సుమారు 3 నెలల పాటు దాచింది. 3 నెలల పాటు దాచింది. అంటే మిఖాయేలు, ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అపవాది యొక్క బారి నుండి మోషే గారిని ఈ విధంగా కాపాడాడు. ఇక ఎన్నాళ్ళని ఈ విధంగా తల్లి దాచిపెట్టి కాపాడుతుంది? ఈ విషయం ఫరోకు అర్థమైందంటే, ఫరోకు తెలిసిపోయిందంటే చంపించేస్తాడు. కనుక దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే, అక్కడ 3 నెలలు తల్లి దాచిపెట్టింది. పుట్టిన తర్వాత మోషేను 3 నెలలు తల్లి దాచిపెట్టింది, తల్లి దగ్గర పెరిగాడు. ఆ తర్వాత ఫరో కుటుంబంలోనే పెరగాలి, ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా పెరగాలి, ఫరో యొక్క రాజ కుటుంబంలో అతడు ఎదగాలి. సకల విద్యలు అతడు రాజకుమారులు ఎలాగైతే అభ్యసిస్తారో ఆ విధంగా అభ్యసిస్తూ గొప్పవాడు కావాలి అని దేవుడు నిర్ణయించాడు. ఇది ఒక తర్కం. అపవాదేమో మోషేను సంహరించాలనేటువంటి పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలేమో మోషేను రక్షించి కాపాడి గొప్పవాణిగా చేయాలనేటువంటి ప్రణాళికలతో ఉన్నాడు. మిఖాయేలు ప్రణాళికే నెగ్గింది. ఎందుకంటే దేవుని యొక్క ఆమోదం ఉంది, దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది. కనుక ఆ నైలు నది నీటిలో మోషే ఒక జమ్ము పెట్టెలో ఫరో కుమార్తెకు దొరకడం, ఆ తర్వాత ఫరో కుమార్తె ఆ బిడ్డను తన బిడ్డగా, అంటే మోషేను తన బిడ్డగా స్వీకరించడం, తన కొరకు ఈ బిడ్డను పెంచాలని మోషే యొక్క అక్క అయినటువంటి మిర్యాముతో చెప్పడం, ఆ మిర్యాము మోషే యొక్క సొంత తల్లినే మరలా ఇక్కడికి తీసుకుని వచ్చి ఆ బిడ్డను పెంచే విధంగా నియమించడం, ఇవన్నీ జరుగుతాయి. ఇదంతా కూడా మనం నిర్గమకాండంలో చూడవచ్చు. మోషే బాల్యం నుండి కూడా, మోషే పుట్టిన దగ్గర నుండి కూడా పరిస్థితులు చాలా భయంకరంగా అపవాది అయిన వాడు సృష్టిస్తున్నప్పుడు దేవుడు ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు ద్వారా కాపాడుతున్నాడు. సో ఇది తర్కం. ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలుకు మరియు అపవాదికి మధ్య మోషే శరీరమును గూర్చిన తర్కం అనగానే ఇదిగో ఈ విధమైన తర్కం అన్నమాట. అక్కడితో అయిపోలేదు. అడుగడుగున అడుగడుగున అపవాది అయిన వాడు మోషేను సంహరించడానికి ఒక ఉపాయం వేయడం, ఆ తర్వాత ఆ ఉపాయాన్ని నేలమట్టం చేయడం ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు యొక్క పని. ఆ విధంగా వాదిస్తూ తర్కించాడు. కొంతకాలం గడిచింది. మరలా ఒక పెద్ద భయంకరమైనటువంటి ఆపదొచ్చి పడింది. అదేంటంటే ఒక ఇశ్రాయేలీయుడిని రక్షించటానికి మోషే ఏం చేశాడు? ఐగుప్తీయుడిని చంపేశాడు. ఒక ఇశ్రాయేలీని కాపాడడానికి ఐగుప్తీయుడిని చంపేశాడు. ఈ విషయం రాజుకు అర్థమైపోయింది, రాజుకు తెలిసిపోయింది, ఫరోకు తెలిసిపోయింది. ఐగుప్తీయుడిని చంపేశాడా, సో శిక్షార్హుడు, శిక్ష విధింపబడాలి మోషేకి. మోషే అక్కడ నుండి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. ఐగుప్తు దేశంలో నుండి పారిపోయాడు, మిద్యాను అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన మామయ్య అయినటువంటి రగూయేలు దగ్గర మోషే 40 సంవత్సరాలు ఉండడం మనకు తెలుసు. ఆ తర్వాత ఆ 40 సంవత్సరాలు కూడా అయిపోయిన తర్వాత దేవుడు మరల ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వంలో నుండి వెలుపలికి రప్పించడానికి మోషేను నాయకునిగా నియమించడం మనకు తెలుసు. ఇలా మోషేకు జీవితంలో అడుగడుగున మోషేకు ప్రాణ సంకటంగా అపవాది మారుతున్నప్పుడు ఆ పరిస్థితుల్లో నుండి మోషేను ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు దేవుని యొక్క అనుగ్రహమును బట్టి కాపాడాడు. ఆ విధంగా ఆ వాక్య భాగాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మోషే బ్రతికి ఉన్నప్పుడు, మోషే పుట్టిన దగ్గర నుండి మరణించేటంత వరకు కూడా ఈ 120 ఏండ్ల కాలంలో మోషేను చంపాలనేటువంటి ప్రయత్నం అపవాదిది, మోషేను కాపాడాలనేటువంటి ప్రయత్నం దేవునిది. దేవుడే మోషేను గెలిపించాడు, మోషేను బ్రతికించాడు. దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా మోషే బ్రతికాడు. ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని మిగిలిన వారందరికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే నీతిమంతులకు, దేవుని కొరకు బ్రతికే వారికి, దేవుని కొరకు ఎవరైతే బ్రతుకుతున్నారో వారి విషయంలో అపవాది అయిన వాడు వారిని త్వరగా అంతమొందింప చేయటానికి, వారిని త్వరగా తీసేయటానికి, దేవుని ప్రణాళిక వారి ద్వారా నెరవేరకుండా ముందుగానే సంహరించటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దేవుడు దూతలను పంపించి వారిని కాపాడుతూ ఉంటాడు.
తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు దూతలను పంపించి తన బిడ్డలను కాపాడుతూ ఉంటాడు. మోషే శరీరమును గూర్చి మాత్రమే కాదు, మిగిలిన వారందరి శరీరాలను గూర్చి కూడా, అనగా వారు బ్రతికి ఉన్నప్పుడు దేవుని కొరకు వారు జీవిస్తున్నప్పుడు అపవాది బారి నుండి దేవుడు వారిని రక్షించటానికి కాపాడుతూ దేవదూతలను పంపిస్తూ ఉంటాడు. అందుచేతనే నీతిమంతులు బ్రతికింపబడుతున్నారు, కాపాడబడుతున్నారు. దేవుని సంకల్పం నెరవేరేటంత వరకు కూడా వారికి ఏ హాని జరగకుండా దేవుడు వారిని కాపాడుకుంటున్నాడు. మీకు అర్థమవుతుందా? చనిపోయినటువంటి వారు దేవునికి ఎందుకు? చనిపోయిన తర్వాత దేవునికి ఎందుకు? చనిపోక ముందే మనము దేవుని కొరకు చక్కగా బ్రతకవలసిన వారముగా ఉన్నాం. మరణమైన వారు దేవుణ్ణి స్తుతించగలరా? అలాగని మరణమైన వారు పాపము చేయలేరు. పాపము చేయగలరా? పాపము చేయలేరు. ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 88వ కీర్తన 10వ వాక్యం నుండి మీరు చూడండి. 88వ కీర్తన 10వ వాక్యం నుండి మీరు చూడండి. మృతులకు నీవు అద్భుతములను చూపెదవా? అద్భుతములను ఎవరు చూస్తారు? బ్రతికి ఉన్నవారు, సజీవులు. దేవుని స్తుతించేవారెవరు? సజీవులు. దేవుని పని చేసేవారెవరు? సజీవులు. కనుక మృతులకు నీవు అద్భుతములను చూపెదవా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? లేదే. ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? లేదే, లేదు. నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా? నాశన కూపములో నీ విశ్వాస్యత ఎవరైనా చెప్పుకుంటారా? అంధకారములో నీ అద్భుతములు తెలియనగునా? పాతాళములో నీ నీతి తెలియనగునా? కనుక ఈ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది, చనిపోయిన తర్వాత మనం దేవుణ్ణి స్తుతించలేము, చనిపోయిన తర్వాత దేవుని గురించి మనం మాట్లాడలేము, చనిపోయిన తర్వాత దేవుని యొక్క పనిని మనం చేయలేము. మరి ఎప్పుడు చేయగలం? బ్రతికి ఉన్నప్పుడు. బ్రతికి ఉన్నప్పుడు. కావున మోషే శరీరమును గూర్చినటువంటి తర్కము అనగానే మనకు వెంటనే జ్ఞాపకాలలోనికి రావాల్సినటువంటి విషయం ఏంటి? మనము బ్రతికి ఉన్నప్పుడే దేవుని సంకల్పాన్ని పూర్తి చేసుకోవాలి. దేవుడు మనల్ని ఎందుకు కాపాడుతున్నాడంటే, మన ప్రాణాన్ని అపవాది ఒకవైపు కోరుకుంటున్నా దేవుడు మనల్ని ఎందుకు కాపాడుకుంటున్నాడంటే ఆయన సంకల్పాన్ని మనం నెరవేరుస్తామని, ఆయన కొరకు మనం జీవిస్తామని, గొప్ప కార్యములు ఆయన కొరకు మనం సాధిస్తామని. సమాధికి దిగిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం, పైసా పని చేయలేం, పైసా పని చేయలేం. అలాగే కీర్తనల గ్రంథము 118వ కీర్తనకు మనం వెళ్ళగలిగితే 118వ కీర్తన 18వ వాక్యాన్ని కూడా మీరు చూడండి.
కీర్తనల గ్రంథము 118వ కీర్తన 18వ వాక్యం, యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. ఒకవేళ మన బ్రతుకు కాలములో దేవుని వలన మనం శిక్షింపబడినా గాని ఆయన మనలను మరణమునకు అప్పగించకుండా, అపవాది అయినవాడు కోరుకుంటున్నాడు, మరణమునకు అప్పగించేయమని కోరుకుంటున్నాడు, కానీ మరణమునకు అప్పగించటం లేదు. యోబు గారిని దేవుడు మరణమునకు అప్పగించేస్తే ఆ తర్వాత మరి యోబు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నా, అన్ని మాటలు యోబు ద్వారా దేవుడు పలికించే అవకాశం ఉన్నా, వెంటనే మరణానికి అప్పగించేస్తే కఠినముగా శిక్షిస్తాడు ఆయన. శిక్షించాలనుకుంటే సువర్ణముగా మార్చు నిమిత్తము శిక్షించాలనుకుంటే కఠినముగా శిక్షిస్తాడు, కానీ మరణమునకు అప్పగించడు. మరణమునకు ఎందుకు అప్పగించడు? మరణమునకు అప్పగించేస్తే మరి ఆయన సంకల్పం ఎలా పూర్తవుతుంది? ఆయన సంకల్పం ఎలా నెరవేరుతుంది? కనుక వ్రాయబడినటువంటి వాక్య భాగము మోషే యొక్క శవమును గూర్చి కానే కాదు. మోషే శవాన్ని ఇద్దరూ లాక్కోవటం లేదు, ఇద్దరూ మోషే శవాన్ని గూర్చి తర్కించుకోవటం లేదు, వాదించుకోవటం లేదు. శవం ఎవరికీ అవసరం లేదు, అపవాది కూడా అవసరం లేదండి. అపవాది శవం చేత పాపం చేయించగలడండి? అలా అనుకుంటే సమాధుల్లో బోల్డు శవాలు పడి ఉన్నాయి. ఏమంటే వాటన్నిటితో పాపములు చేయిస్తాడా? బ్రతికుండగా బ్రతికుండగా బ్రతికుండగానే నేను కావాలి, బ్రతికుండగానే నీవు కావాలి, బ్రతికుండగానే సర్వప్రపంచం అపవాదికి కావాలి, దేవునికి కావాలి. దేవుని కొరకు మనం బ్రతికితే నిత్యత్వానికి మనం వెళతాం. అపవాది కోరుకుంటున్నాడు, అపవాదికి మనము లొంగిపోతే నిత్యనాశనానికి మనం వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కనుక చక్కని నిర్ణయాలతో దేవుడు మనల్ని కాపాడుకుంటున్నాడు, దేవుడు మనకు అవకాశాలను ఇస్తున్నాడు. సజీవుల లెక్కలో ఉండి ఈరోజు మనము నూతనమైనటువంటి దినములను చూడగలుగుతున్నామంటే అది దేవుని కృప. దేవుడు మనలను కాపాడుకుంటున్నాడు. ఎందుకు అనగానే ఒక్కటే ఒకటి కారణం, మన రక్షణను సంపూర్ణం చేయటానికి, మన ద్వారా గొప్ప కార్యములను నెరవేర్చడానికి, మన ద్వారా ఆయన సంకల్పాన్ని పూర్తి చేసుకోవటానికి మనలను చనిపోయిన వారి జాబితాలో ఉంచలేదు. కనుక దేవునికి స్తుతి చెల్లిస్తూ నన్ను కాపాడుకున్న నా తండ్రి కొరకు క్రీస్తు నామములో నేను గొప్పగా జీవించాలనేటువంటి ఉన్నతమైనటువంటి లక్ష్యంతో, ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యంతో మనం అందరం కూడా దేవుని కొరకే బ్రతకాలి. అపవాదిని యేసుక్రీస్తు పాదముల క్రింద పాదపీఠముగా మనం చేయాలి. దినదినము మనము మరణమునకు అప్పగింపబడుతున్నా కానీ మనము మరణం అవటం లేదు, మరణమునకు అప్పగింపబడుతున్నాం. అంటే మరణము వరకు వెళ్ళిపోతున్నాం. దేవుని సేవలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వేదనలు అనుభవిస్తున్నాం. కానీ దేవుడు మనలను మరణమునకు అప్పగించటం లేదు.
మరణము పాలు చేయటం లేదు, ఇంకా నిలబెట్టాడు, ఇంకా బ్రతికించాడు, మరో దినం చూచేలా మనలను ఉంచాడు. కారణం ఏంటి? ఆయన కొరకు మనం జీవిస్తామని, ఆయన కార్యములను ప్రజలలో వివరిస్తామని, ఆయన చిత్తాన్ని మనం నెరవేరుస్తామని. కనుక మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈ పాఠ్యాంశము ద్వారా దేవుని జ్ఞానమును నేర్చుకోండి. సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకుంటూ దేవుని సేవలో ముందుకు కొనసాగండి. మీరందరూ కూడా సజీవులై దేవుని యొక్క కార్యములను వివరిస్తూ దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతయు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ సందర్భంలో గొప్ప విషయాలను మాకు ఈ పాఠ్యాంశం ద్వారా అనుగ్రహించి మీ జ్ఞానమును నేర్పినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మమ్మను బ్రతికి ఇంచుటలో మీకున్నటువంటి గొప్ప సంకల్పము, మమ్మను కాపాడుటలో మీకున్నటువంటి గొప్ప ఉద్దేశ్యము పరిశుద్ధ గ్రంథము ద్వారా మేము నేర్చుకున్నాము. మోషే శరీరము విషయంలో ఎటువంటి తర్కము, ఎటువంటి వాదన జరిగిందో మేము గ్రహించి ఉన్నాము. మా బ్రతుకు కాలమంతయు మీ కొరకు చక్కగా మేము జీవిస్తూ మీరు మమ్మను కాపాడుకుంటున్నందుకు, ప్రతి ఆపద నుండి, కీడు నుండి, ఇబ్బంది నుండి, వేదన నుండి, శ్రమ నుండి, శోధన నుండి మమ్మను తప్పిస్తున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తూ, బ్రతికియున్న ప్రతి క్షణము మీ కొరకే మేము బ్రతికి ఉన్నామని, నిలబడ్డామని, జీవిస్తున్నామని గ్రహించిన వారమై ఏమాత్రము శరీరమునకు లొంగిపోకుండా, అపవాదికి మేము బానిసలము కాకుండా వాక్యానుసారముగా జీవించగలిగే గొప్ప ధన్యతను, గొప్ప కృపను మా ఎడల అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.